Hi, hello, నమస్తే, welcome to our channel. So guys, మరో మూవీ నుంచి మరో అప్డేట్తో మీ ముందుకు వచ్చాను. ఆ అప్డేట్ ఏంటంటే మన Anil Ravipudi గారు అండ్ megastar chiranjeevi గారి కాంబినేషన్లో మన శివశంకర వరప్రసాద్ సినిమా రాబోతుంది. మన అందరికి తెలిసిందే. ఈ సంక్రాంతికి బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ కొట్టబోతున్నారు అనేసి మన అందరికి తెలిసిందే. సో ఈ మూవీ నుంచి మరో అప్డేట్ వచ్చింది. ఆ అప్డేట్ ఏంటంటే ఒక స్పెషల్ సాంగ్ లో తమన్నా గారు చేయబోతున్నారంట. సో తమన్నా గారు కొన్ని మూవీస్ లో ఐటమ్ సాంగ్స్ చేశారు, చాలా పెద్ద హిట్ అయ్యాయి. సో ఒకటి స్వింగ్ జోరా జనతా గ్యారేజ్ లో చేశారు, అండ్ జైలర్ లో కావాలయ్యా అనే సాంగ్ కూడా చేసి ఎంత పెద్ద బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అయినో ఆ సాంగ్స్ మనందరికి తెలిసిందే. సో అలాగే మన Anil Ravipudi గారు megastar chiranjeevi గారి కాంబినేషన్ లో మన శివశంకర వరప్రసాద్ సినిమాలో మరో ఐటమ్ సాంగ్ తో అయితే రాబోతుంది తమన్నా గారు. సో తమన్నా గారికి ఒక స్పెషల్ ఫ్యాన్స్ బేస్ ఉంది. సో అలాంటిది కొంచెం గ్యాప్ ఇచ్చిందేమో అనేసి నాకు అనిపిస్తుంది. అండ్ ఓకే, ఫేడ్ అవుట్ అయింది అని మరి కొంతమంది అంటున్నారు, ఓల్డ్ హీరోయిన్ అనేసి కూడా మరి కొంతమంది అంటున్నారు. సో హీరోయిన్ ని ఎక్కడున్నా హీరోయినే. సో అలాంటిది ఇప్పుడు ఈ సినిమా ద్వారా మళ్ళీ కనిపించబోతుంది మన మిల్కీ బ్యూటీ తమన్నా. సో ఈ సాంగ్ ఎలా ఉంటది, ఎవరు కొరియోగ్రాఫ్ చేస్తారు, ఎలాంటి స్టెప్స్ ఉంటాయి అనేసి తమన్నా ఫ్యాన్స్ కావచ్చు అండ్ మెగా ఫ్యాన్స్ అందరు వెయిట్ చేస్తున్నారు. సో ఈ సంక్రాంతి దాకా వెయిట్ చేయాలనేసి గట్టిగా కోరుకుంటున్నా. ఎందుకంటే ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అనేసి చాలా మంది ఇయర్లీ వెయిట్ చేస్తున్నారు. అండ్ Anil Ravipudi గారి గురించి మాట్లాడుకున్నట్టయితే Anil Ravipudi గారు ఎలాంటి ఫ్లాప్ లేని సినిమాలు తీస్తున్నాడు ఇప్పటి వరకు. మేబీ F3 maybe కొంచెం నిరాశపరిచిందేమో అనేసి నాకు అనిపిస్తుంది. సో నాకు తెలిసి తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో సెకండ్ ప్లేస్ లో ఉన్నాడేమో అనేసి నాకు అనిపిస్తుంది డైరెక్షన్ లో. ఫస్ట్ ఎస్ఎస్ రాజమౌళి గారు అండ్ నెక్స్ట్ Anil Ravipudi గారు, ఎందుకంటే వీళ్ళిద్దరు ఫ్లాప్ లేని డైరెక్టర్స్ అని చెప్పుకోవచ్చు. సో అలాంటిది ఇప్పుడు megastar chiranjeevi గారితో చేయబోతున్నాడు Anil Ravipudi గారు. అండ్ megastar chiranjeevi గారు మేబీ నాకు తెలిసి బహుశా 2-3 సినిమాలు కొంచెం డిసప్పాయింట్ చేసిందేమో అని నాకు అనిపించింది. కానీ ఈ సినిమా మంచి కాంబినేషన్, సో మంచి కామెడీ ఎంటర్టైన్మెంట్ కంటెంట్ తో రాబోతున్నారంట. సో పక్కా నాకు తెలిసి megastar chiranjeevi గారు ఫ్యాన్స్ అందరూ ఆకలి తీర్చబోతున్నారేమో అనేసి నాకు అనిపిస్తుంది. సో అలాగే ఈ సినిమాలో nayanthara గారు హీరోయిన్ గా చేయబోతున్నారు. సో nayanthara గారికి మంచి ఫ్యాన్స్ బేస్ అయితే ఉంది. సో మంచి క్యారెక్టర్స్ చేస్తూ ఉంటారు. నాకు తెలిసి nayanthara గారు ఏ స్టోరీ అయినా ఎంచుకుంటే దానికి మినిమం గ్యారంటీ ఉంటుంది. సో చూద్దాం, ఈ మూవీ అయితే ఓవరాల్ గా అన్ని కలిసి వస్తున్నాయి. అండ్ మ్యూజిక్ కావచ్చు, డైరెక్షన్ కావచ్చు, స్టోరీ కావచ్చు, హీరో కావచ్చు, మిగతా ప్యాడింగ్ యాక్టర్స్ కావచ్చు, ఓవరాల్గా అయితే మంచి megastar chiranjeevi గారు కంబ్యాక్ ఇస్తాడనేసి నాకు అనిపిస్తుంది. సో ఆబ్వియస్లీ కంబ్యాక్ ఇచ్చాడు, మేబీ హైయెస్ట్ క్రాసింగ్ లో కంబ్యాక్ ఇస్తాడేమనేసి నాకు అనిపిస్తుంది. అండ్ సీనియర్ హీరోస్లలో మేబీ నాకు తెలిసి హైయెస్ట్ కలెక్షన్ చేసిందంటే megastar chiranjeevi గారి మూవీస్ అని చెప్పుకోవచ్చు. megastar chiranjeevi గారి మూవీలో తమన్నా గారు అయితే ఒక స్పెషల్ సాంగ్ చేయబోతుంది. సో ఆ సాంగ్ త్వరలోనే అఫీషియల్ అనౌన్స్మెంట్ కూడా వస్తుంది. ఆ సాంగ్ లిరికల్ సాంగ్ కూడా బయటకు వచ్చే ఛాన్స్ ఉంది. నాకు తెలిసి సంక్రాంతి బిఫోరే వస్తుందేమో అనేసి నాకు అనిపిస్తుంది. సో వెయిట్ అండ్ సీ, చూద్దాం. అండ్ ఫైనల్గా అయితే Anil Ravipudi గారు అండ్ megastar chiranjeevi గారు అండ్ nayanthara కాంబినేషన్లో భీమ్స్ మ్యూజిక్ డైరెక్టర్. అండ్ భీమ్స్ కూడా ఒక ఇన్స్పైర్ స్టోరీ అని చెప్పుకోవచ్చు. ఆయన లైఫ్ స్టైల్ స్టోరీ, ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా మ్యూజిక్ డైరెక్టర్స్ని ఇన్స్పిరేషన్గా తీసుకుంటూ సాంగ్స్ పాడుతూ మ్యూజిక్ చేస్తూ సో మంచి హిట్స్ అయితే ఇచ్చాడు. సో నాకైతే బలగం సినిమా మ్యూజిక్ అయితే చాలా బాగా నచ్చింది. అండ్ సంక్రాంతికి వస్తున్నాం అనే సినిమా కూడా చాలా బాగా ఇచ్చాడు మ్యూజిక్ అయితే. సో చూద్దాం, ఈ మూవీ కూడా మన శివశంకర వరప్రసాద్ మూవీ కూడా మంచి మ్యూజిక్ ఇస్తాడు, మంచి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇస్తాడు అనేసి హోప్స్ ఇచ్చాడు. సో అలాంటిది megastar chiranjeevi గారి మూవీకి ఆపర్చునిటీ రావడమే చాలా గొప్ప. యాక్టర్స్ కావచ్చు, టెక్నీషియన్స్ కావచ్చు, సో అలాంటిది ప్రతి ఒక్కరూ నిరూపించుకుంటారు అని నేను అనుకుంటున్నా. సో ఫైనల్గా చూద్దాం, సంక్రాంతికి ఇంకా బడా సినిమాలు కూడా రాబోతున్నాయి, ఆ మూవీస్ గురించి కూడా చర్చిద్దాం.